హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 18 ఏళ్లు దాటిన మహిళలందరికీ కూడా ప్రభుత్వం అయితే మరోసారి శుభవార్త చెప్పింది. 25,000 కట్టినట్లయితే కనుక సొంత ఇల్లు పంపిణీ అని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. 18 ఏళ్లు దాటిన మహిళలందరికీ కూడా ఎగిరి గంతేసే వద్ద 25,000 కడితే ఇల్లు, అప్పటి వరకే ఛాన్స్, త్వరపడండి అని చెప్తున్నారు. ముఖ్యంగా ఇది ఒక ముందు ఒక ప్రాంతంలో అయితే కనుక ప్రకటించారు. ఎక్కడ అని చూస్తే కనుక పేదలందరికీ ఇల్లు ఉండేలాగా ఏపీ ప్రభుత్వం కృషి చేస్తోంది. అందులో భాగంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని రాష్ట్రంలో అమలు చేస్తోంది. ఇక ఈ పథకంలో భాగంగా టిడ్కో ఇల్లు నిర్మించిన ఇళ్లను అర్హులకు కేటాయిస్తున్నారు. తాజాగా ఇప్పుడు కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో టిడ్కో నిర్మించిన G+3 ఇళ్లను అర్హులకు కేటాయించినట్లు కడప మున్సిపల్ కమిషనర్ అయితే ప్రకటించారు. అర్హులైన వారు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఇందుకోసం నవంబర్ 25వ తేదీ వరకు కూడా గడువు ఇచ్చారు. అయితే 18 ఏళ్లు దాటిన మహిళలకు మాత్రమే ఇల్లు అయితే కేటాయించనున్నారు. రాష్ట్రంలో పేదలందరికీ సొంత ఇల్లు ఉండేలాగా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వ పథకమైన ప్రధానమంత్రి ఆవాస్ యోజన రాష్ట్రంలో అమలు చేస్తోంది. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పేదలందరికీ ఇల్లు పథకం పేరుతో ఈ కార్యక్రమం అమలు చేస్తున్నారు. ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాలతో పాటుగా పట్టణాల్లో ఉండే వారికి కూడా ఇల్లు మంజూరు చేస్తున్నారు. అలాగే వారికి ఆర్థిక సహాయం అందజేస్తూ సొంత ఇంటి కలను సాకారం చేసేలాగా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఈ క్రమంలోనే కడప వాసులకు ప్రభుత్వం ఇప్పుడు శుభవార్త వినిపించింది. PMAY urban NTR Nagar పేదలందరికీ ఇల్లు పథకం కింద టిడ్కో ఇళ్లను కేటాయించనుంది. టిడ్కో ద్వారా వివిధ విభాగాల్లో నిర్మించిన G+3 ఇళ్లను అర్హులకు కేటాయించనున్నారు. ఈ విషయాన్ని Kadapa municipal corporation commissioner Manoj Reddy వెల్లడించారు. టిడ్కో ఫేజ్ 1 కింద శ్రీ లక్ష్మీనగర్, అలాగే ఫేజ్ 2 కింద చల్మారెడ్డిపల్లిలో ఇల్లు నిర్మించారు. 300 చదరపు అడుగులు, 365 చదరపు అడుగులు, 430 చదరపు అడుగుల్లో వీటిని నిర్మించారు. వీటిని ఇప్పుడు అర్హులకు కేటాయించనున్నారు. అంటే 300 చదరపు అడుగులు అంటే సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, మిగతా డబుల్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. అయితే 300 చదరపు అడుగుల్లో నిర్మించిన ఇళ్లను ప్రభుత్వం ఎలాగో పేదలకు ఉచితంగా అందించనుంది. 365 చదరపు అడుగుల ఇళ్ల కోసం లబ్ధిదారులు 7,55,000 కట్టాల్సి ఉంటుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం తన వాటా కింద 1.5 లక్షల రూపాయలు అంటే 1,50,000 అందజేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తన వాటా కింద 2,65,000 రూపాయలు చెల్లిస్తుంది. మీ రెండు కలిపి ఇంకా తీసివేస్తే అందులోంచి మిగతా డబ్బులు అంటే 3,15,000 రూపాయలను బ్యాంకు రుణం రూపంలో అందజేస్తారు. ఇల్లు పొందిన లబ్ధిదారులు ముందుగా 25,000 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. 25,000 కడితే మిగిలిన డబ్బులు అయితే కనుక బ్యాంకు లోన్ అయితే ఇస్తారు. నెమ్మదిగా మీరు రెంట్ బదులుగా ఆ 3 లక్షలు తీర్చుకోవాల్సి ఉంటుంది. ఇది గతంలో ఉన్న పథకమే. ఒకవేళ మీకు 430 చదరపు అడుగులు డబుల్ బెడ్రూము, హాల్ అది కొంచెం పెద్దగా వస్తుంది. ఆ ఇల్లు కావాలంటే కనుక దాన్ని ఇంకొక 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా పెట్టారంటే 8,55,000 రూపాయలుగా ప్రభుత్వం నిర్దేశించింది. ఇందులో కూడా కేంద్ర ప్రభుత్వం 1.5 లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం 2,90,000 రూపాయలు అందిస్తుంది. మిగతా 3,65,000 రూపాయలను బ్యాంక్ అయితే లోన్ ఇస్తారు. ప్రతి నెల మీరు లోన్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఇల్లు కావాలంటే మీరు ముందుగా 50,000 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ లబ్ధిదారులు బ్యాంకు రుణం వద్దనుకుంటే 3,65,000 ఏదైతే ఉందో అది మీరు సొంతంగా ఒకేసారి కూడా చెల్లించుకోవచ్చు.
అయితే ఈ టిడ్కో ఇల్లు పొందేందుకు ప్రభుత్వం కొన్ని అర్హతలు నిర్దేశించింది. మహిళలకే ఇల్లు కేటాయిస్తారు. అలాగే వారి వయసు 18 సంవత్సరాలు పైబడి ఉండాలి. కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని వారు అయి ఉండాలి. సొంత ఇల్లు, భూమి, ఇంటి పట్టా ఉన్నవారు అనర్హులు. అలాగే వార్షిక ఆదాయం 3 లక్షల రూపాయల లోపు ఉండాలి సంవత్సరాదాయం. ఇప్పటికే కేంద్రం, రాష్ట్రం ద్వారా ఏవైనా గృహ నిర్మాణ సాయం పొంది ఉంటే ఈ పథకానికి అనర్హులు అవుతారు. కరెంటు వినియోగం కూడా నెలకు 300 యూనిట్ల కంటే తక్కువగా ఉండాల్సి ఉంటుంది. అర్హతలు, ఆసక్తి ఉన్నవారు నవంబర్ 25 లోపు కడప మున్సిపల్ కార్పొరేషన్ ప్రణాళిక విభాగంలో దరఖాస్తులు అందించాలని అధికారులు సూచించారు. గమనించండి, లాస్ట్ డేటు నవంబర్ 25.